నీళ్ళ మంత్రి గారికి ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి నమస్కారం అందరికీ నమస్కారం యాక్చువల్లీ ఈవెంట్ ఎకానమీ అనేది ఇప్పుడు వరల్డ్ ఓవర్ రికగ్నైజ్డ్ ఎస్ మేజర్ సోర్స్ ఆఫ్ రెవెన్యూ ఫర్ ఎగ్జాంపుల్ మనకి అహ్మదాబాద్లో స్పోర్టింగ్ ఈవెంట్స్ అయినప్పుడు లేదంటే బాంబేలో కోల్డ్ ప్లే ఈవెంట్ అయినప్పుడు వన్ సింగిల్ ఈవెంట్ లెడ్ టు అన్ ఇన్ఫ్యూషన్ ఆఫ్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్ టు ది ఎకానమీ అట్లాగే వరల్డ్ కప్ వరల్డ్ కప్ క్రికెట్ నుంచి ఇట్ ఈస్ ఎస్టిమేటెడ్ దట్ అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ క్రోర్స్ రెవెన్యూ జనరేషన్ ఇన్ డిఫరెంట్ ఫార్మ్స్ ఇన్ టు ది ఎకానమీ సో ఇదే మోడ్ ఫోకస్ పెట్టుకొని ఏపీలో కూడా వీఆర్ యాక్టివ్లీ ట్రైంగ్ టు ఇవాల్వ్ అండ్ వర్క్ ఆన్ బిల్డింగ్ యునీక్ టూరిజం ఈవెంట్స్ సో ఇది డిఫరెంట్ సిటీస్లో వీఆర్ బిల్డింగ్ ఇప్పుడు మనం వైజాగ్కి విశాఖ ఉత్సవ్ అని చెప్పి ఒక నైన్ డే ఈవెంట్ వీ హవ్ ప్లాన్డ్ ఇది లాస్ట్ ఫ్యూ ఇయర్స్ ముందు కూడా అయినది కంటిన్యూయేషన్ ఆఫ్ ద సిమిలర్ ఈవెంట్ బట్ దీన్ని ఇప్పుడు స్కేల్ ఇంక్రీజ్ చేసి బడ్జెట్ ఇంక్రీజ్ చేసి యునీక్ ఆస్పెక్ట్స్ని వీఆర్ బ్రింగింగ్ ఇన్ సో దీంట్లో మనము ఇప్పుడు ఈ విశాఖ ఉత్సవ్ అక్రాస్ త్రీ డిస్ట్రిక్ట్స్ విశాఖపట్నం అరకు ఏఎస్ఆర్ అండ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్స్లో ట్వంటీ వెన్యూస్లో అవబోతుంది ఇట్ కవర్స్ అ బీచ్ స్ట్రెచ్ ఆఫ్ మోర్ దెన్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఈ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ బీచ్ స్ట్రెచ్లో మల్టిపుల్ లొకేషన్స్లో వెన్యూస్ ఆర్ బీయింగ్ క్రియేటెడ్ ఫర్ అ వెరైటీ ఆఫ్ యాక్టివిటీస్ దీంట్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ యాక్టివిటీస్ ఉంటాయి మోర్ దెన్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆర్టిస్ట్ పార్టిసిపేట్ చేస్తారు దీని నుంచి తొమ్మిది రోజుల్లో మోర్ దెన్ త్రీ థౌజండ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అండ్ వీఆర్ ఎక్స్పెక్టింగ్ వన్ మిలియన్ ప్లస్ విజిటర్స్ ఫర్ ఈచ్ ఆఫ్ దీస్ యాక్టివిటీస్ దీంట్లో బేసికలీ వెరైటీ ఆఫ్ యాక్టివిటీస్ ఇంక్లూడ్ అడ్వెంచర్ స్పోర్ట్స్ బోటింగ్ బీచ్ వాలీబాల్ కబడ్డీ Transportation, unique transportation, helicopter rides, hot air balloons, cycling, boat rides. Competitions for variety of age groups, so kids competitions, Rangoli cooking competitions, so singing, dancing, talent competitions, a so variety of activities to engage different age group and different type of people, students, workers, work, workers. Similarly, religious aspect, meditation sessions, temple jathras are also being planned there will be multiple locations flea markets food stalls experience centers markets beach hacks uh, so that to give a festival feel across these uh, three districts uh, we will be having concerts in nine rojullo three districts lo different different locations lo concerts using local artists national stars and variety of bands so the detailed schedule details Sunday, we will be sharing it as a press release and today we will be launching a variety of branding and creatives for this for this event so uh, introduction to now i request uh, honorable mantri garu to give his uh, views sir uh, okay అందరూ ప్లీజ్ కొంచెం సైలెంట్గా ఉండరా అండి ఒక్క నిమిషం అండి మీరు మీరు వన్ సెకండ్ మీకు కావాలి అంటే విల్ గివ్ యూ దాట్ ఓకే అండి సో ఎస్ యా టూరిజం గారిని కో కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం విశాఖ అరకులోయ అనకాపల్లి ఉత్సవాలకి ఈరోజు కట్టెన్ రైజర్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీమతి అనితి గారు శ్రీ కొల్లు రవీంద్ర గారు శ్రీ డోలా శ్రీ బాలవీరాంజనేయులు గారు అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు ఇంకా ఎంపీ గారు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు అందరికీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గారికి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాలు పంచుకుంటున్నటువంటి మంది పాత్రికేయ మిత్రులకు అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి మిత్రులందరికీ కూడా నమసుమాంజలు తెలియజేస్తూ సి టు స్కై అనేటువంటి ఒక స్లోగన్ తోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం మనం చెబుతున్నది సాగర తీరాల నుంచి కొండ శిఖరాల వరకు విశాఖపట్నం అదేవిధంగా అనకాపల్లిలో సాగర తీరాలని మనం చూస్తాం కొండ శిఖరాలని అరకులోయిలో మనం చూస్తాం అటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకోవటం అందులోనూ విశాఖ ఉత్సవాలు పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం మీ అందరికీ తెలుసు విజయవాడలో ఆ మధ్యకాలంలో మనం దసరా ఉత్సవాలు నిర్వహించుకుంటే సొయానా ముఖ్యమంత్రి గారు అన్నారు మైసూర్ అదేవిధంగా కలకత్తాలో జరిగేటువంటి దసరా ఉత్సవాల్ని మించి విజయవాడలో ఉత్సవాలు జరిగాయనేటువంటి మాటని అదేవిధంగా తర్వాత ఆవకాయ అమరావతి అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని సినిమా సాహిత్యం అదేవిధంగా నృత్యం వీటికి సంబంధించినటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం దాంతోపాటు మీ అందరికీ తెలియంది కాదు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతంగా ఈ ఉత్సవాలని నిర్వహించుకుంటా ఉన్నాం మొన్ననే గండికోట ఉత్సవాలని అదేవిధంగా ఫ్లెమింగో ఉత్సవాలని నిర్వహించుకోవడం జరిగింది ఇవాళ ఏ మూలక వెళ్ళినప్పటికీ కూడా ఒక ఉత్సవ వాతావరణం ఈ రాష్ట్రంలో కనపడుతుందంటే దానికి కారణం పరిపాలనా దక్షులైనటువంటి గ్రేట్ విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది కనుక వారికి సహకారంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్ని ఈ రాష్ట్రంలో నడుపుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా అందుతున్నటువంటి సంక్షేమ ఫలాలు జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చూసి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు ఎక్కడికక్కడ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి అందులో ఈరోజు ప్రధానంగా ఉత్తరాంధ్ర అంటే మనందరికీ కూడా ప్రకృతి రమణీయతకి కానీ మనసుని ఆహ్లాదపరిచేటువంటి కార్యక్రమాలకు కానీ పెద్దపీట వేసేటువంటి ఈ ప్రాంతంలో అమెజాన్ ప్రైమ్ ఫ్రీ సేమ్ డే డెలివరీ బ్లాక్ బాస్టర్ ఎంటర్టైన్మెంట్ జాయిన్ అమెజాన్ ప్రైమ్ గొప్ప మార్పులు కానీ అదేవిధంగా అనకాపల్ని చూసుకుంటే మన సాంస్కృతిక